Nandyal mini Mahanadu కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన సీనియర్ టీడీపీ నాయకుడు ఏవి సుబ్బారెడ్డితో పలువురు అభిమానులు, నాయకులు కలిసి అభినందనలు తెలియజేశారు. నంద్యాల రాజ్ టాకీస్లోని టీడీపీ పార్టీ కార్యాలయం నందు మినీ మహానాడు కార్యక్రమం సోమవారం జరిగింది. సమావేశంలో పాల్గొనడానికి వచ్చిన సీనియర్ టీడీపీ నాయకుడు ఏవి సుబ్బారెడ్డిని చూసిన కార్యకర్తలు పెద్ద సంఖ్యలో కలిసి అభినందనలు తెలియజేశారు. ఎన్నికల అనంతరం ఇప్పుడు కనిపించటంతో ఏవి సుబ్బారెడ్డి టీడీపీ పార్టీకి చేసిన సేవల గురించి పిచ్చపాటిగా చర్చించారు. పార్టీ కోసం చేసిన కృషిని చర్చించారు.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.